హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పైల్స్ని పోగొట్టడానికి ఒక చిన్న టిప్ అయితే కనుక చెప్తాను. తప్పకుండా పైల్స్తో బాధపడే వాళ్ళు ఇలా ట్రై చేశారంటే ఎటువంటి ఆపరేషన్ కానీ ఏమీ లేకుండా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ముందుగా చిన్న గిన్నె తీసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అల్లం పైన ఉన్న పొట్టు తీసేసి నీట్గా కడిగిన తర్వాత మిక్సీ వేసి బాగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. అల్లం పేస్ట్ని తీసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది పైల్స్ని పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. పైల్స్ అనేవి మాడిపోయేలా చేయడానికి అయితే కనుక అద్భుతంగా పనిచేస్తుంది. దురద కానీ ఇన్ఫెక్షన్ కానీ ఏమైనా ఉన్నా సరే ఈజీగా పోగొట్టడానికి అల్లం చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అలాగే మీరు ఖచ్చితంగా కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. చిన్న చిన్న టిప్స్. వాటర్ బాగా తాగి మోషన్ మంచిగా అయ్యేలా చూసుకోవాలి. మలబద్ధకం సమస్య లేకుండా ఉంటే తర్వాత పైల్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే అశ్రద్ధ చేయొద్దు. ఒక 3 డేస్ అయితే ఇది యూజ్ చేయండి. 3 డేస్ తర్వాత తగ్గకపోతే ఖచ్చితంగా డాక్టర్ని కలవండి. తర్వాత మంచి పసుపు, కెమికల్ లేనిది వంటగదిలో ఉన్నది కాకుండా వేరేది మంచి పసుపు మనకు దొరుకుతుంది అనమాట. దాన్ని చిటికెడు యాడ్ చేసుకోవాలి. మంచి పసుపు కూడా ఏంటంటే చాలా ఈజీగా పైల్స్ని పోగొట్టడానికి, అలాగే పైల్స్ దగ్గర ఉన్న దురద, ఇన్ఫెక్షన్ వీటన్నిటిని పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. చాలా త్వరగా మాడిపోయేలా చేయడానికి పైల్స్ని బాగా ఉపయోగపడుతుంది. ఈ చిన్న టిప్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఒక 3 డేస్ లేదనుకుంటే 5 డేస్ ఈ టిప్ యూజ్ చేసి చూడండి. మీకు 5 డేస్లోనే రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. పైల్స్ అనేవి పోతాయి అన్నమాట. అలాగే ఈ టిప్ని యూజ్ చేస్తూనే మీరు ఏం చేయాలంటే కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, తర్వాత వాటర్ ఇవన్నీ కూడా ఎక్కువగా తీసుకోండి. అప్పుడు మనకి ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నమాట. అలాగే ఏంటంటే వాటర్ మంచిగా తాగండి, నిద్ర సరిగ్గా పోవాలి, ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ మానేయండి, బిర్యానీలు మానేయాలి, చికెన్ ఇవి వేడి చేసే వస్తువులు తినొద్దు. ఓన్లీ చల్లబరిచే ఒంటిని చల్లబరిచే మాత్రమే తీసుకోవాలి. తర్వాత నిమ్మ చుక్కల్ని ఒక 4-5 వరకు నిమ్మ చుక్కల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నిమ్మరసం కూడా పైల్స్ని పోగొట్టడానికి నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. త్వరగా మంచి రిజల్ట్ రావడానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే పైల్స్తో బాధపడే వాళ్ళు ఏంటంటే ఒకటే దగ్గర కూర్చొని ఉంటారు. అలా కూర్చోకోవద్దు. మినిమం 1 అవర్కి ఒకసారైనా సరే, ఒక 2-3 నిమిషాలైనా సరే లెగ్సి నడవాలన్నమాట. అప్పుడే మనకి పైల్స్ రాకుండా ఉంటాయి. అలాగే పైల్స్తో బాధపడే వాళ్ళు చాలామంది మసాలా ఫుడ్స్ తింటూ ఉంటారు. తర్వాత ఏంటంటే అశ్రద్ధ చేస్తూ ఉంటారు, చిన్నవే కదా అని చెప్పి. ఆ చిన్నవే పెద్దవి అయిపోతాయి అన్నమాట. అశ్రద్ధ చేయొద్దు. పైల్స్ వచ్చినప్పుడు ఇలా న్యాచురల్ టిప్స్ ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే కనుక చేత్తో మనకి రసం వస్తుంది. ఆ రసాన్ని పైల్స్ ఎక్కడైతే బయటకు వచ్చిన పైల్స్ ఉంటాయో ఆ ప్లేస్లో ఈ రసాన్ని అప్లై చేయండి. లోపలికి వెళ్ళకుండా ఓన్లీ పైల్స్ దగ్గర మాత్రమే దీన్ని యూజ్ చేయాలన్నమాట. మనం తయారు చేసిన పేస్ట్ని అప్లై చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేసినా లేకపోతే ఏదైనా క్లాత్లో వేసేసి దీన్ని మొత్తాన్ని గట్టిగా పిండినట్లయితే కనుక రసం వస్తుంది అనమాట. ఆ రసాన్ని రోజుకి 2 పూట్ల ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా అప్లై చేసుకోవాలన్నమాట. పైల్స్ దగ్గర అప్లై చేసేసి మినిమం ఒక కొంచెం సేపు ఉంచుకొని తర్వాత కొంచెం నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.